అలుమునే ఫామ్ చేసి, ఒక ట్రస్ట్ ఫామ్ చేసి ఈరోజు సేవా కార్యక్రమాలు చేస్తూ ఒక వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అన్నారు, హెల్త్ క్యాంప్ అన్నారు, బ్లడ్ డొనేషన్ కార్యక్రమం అంటున్నారు. ఒక బ్రహ్మాండంగా ఇప్పుడే చెప్తూ ప్రిన్సిపల్ గారు చెప్పారు, ఏదైతే ఎడ్యుకేషన్లో కూడా ఎకనామిక్గా కూడా హెల్ప్ చేస్తూ ఈ అలుమిని తరచుగా కలుస్తూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఉందంటే మీరందరూ ఒక ఆదర్శప్రాయంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి గురించి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ కింద కూర్చున్నప్పుడు 30 lakhs ఏదైతే R&B road ద్వారా కలెక్టర్ గారితో ఆ రోజు మాట్లాడినప్పుడు వాస్తవంగా నా తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆస్తులు ఏదైతే ఉన్నాయో నాకు వారసత్వంగా ఇచ్చిన ఆస్తుల్లో నవోదయ కూడా ఒక వారసత్వం. ఇది నేను ఆస్తి అని ఎందుకు అంటున్నానంటే ఇటువంటి జ్ఞాన భాండాగారం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో నేను అందుకే మొదటి నుంచి కూడా నేను ఎమ్మెల్యేని 2014-19లో కూడా ఈ ప్రాంతంలో ఏదైతే హైవే వచ్చిందో ఈ హైవేని ప్రత్యేకంగా ఇటు మంత్రాలయం, అదే రకంగా మనకున్నటువంటి ఆదోని, దీన్ని ఒక ఇంపార్టెంట్ టాస్క్గా తీసుకొని ఆ రోజు పూర్తి చేయడం జరిగింది. అది 14-19 మధ్యలో ముఖ్యమంత్రి చదివినటువంటి గడ్డని, అదే రకంగా స్కూల్ని, అదే రకంగా టీచర్లని, ఈ యొక్క స్కూల్ని మరవకుండా అలుమునే ద్వారా కేవలం కలవడమే కాకుండా సామాజిక స్పృహతోటి ఈ స్కూల్ యొక్క వెల్ఫేర్ అదే రకంగా అభివృద్ధిలో కూడా భాగస్వాములుగా ఉంటూ ప్రతి ఒక్క దాంట్లో కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ఈ జోన్లోనే మార్గదర్శకుల్లాగా ఉన్నటువంటి ఈ అలుమునేకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నా. మీరు కూర్చున్నారు కింద, ఈ వయసులో మీ వయసులోనే వేదిక మీద ఉన్న వారందరూ అక్కడ కూర్చున్నారు. అక్కడ కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని స్మరిస్తూ, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారిని స్మరిస్తూ, ఆ రోజు కేంద్రంలో రాజీవ్ గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి యొక్క నవోదయ స్కూల్స్ ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మట్టిలో మాణిక్యాలుగా ఉండేటువంటి పునాదులు వేసి ఏ స్థాయికి పోగలరు అనే విధంగా మన కళ్ళ ముందే ఈరోజు గతంలో 1987లో ఇప్పుడే మాట్లాడుతున్న జడ్జి గారితో మాట్లాడుతుంటే ప్రవీణ్ గారితో చెప్తున్నారు 87 బ్యాచ్ అని. ఇక్కడ ఉన్నటువంటి 87లో ఈ బ్యాచ్లో కింద అమాయకంగా ఇప్పటి వరకు పిల్లలు కూర్చొని చూస్తున్నారు. మీలాగే కింద కూర్చొని ఆ రోజు ఈ రకంగానే మీరందరూ ఎట్లాగైతే అల్లరి చేస్తూ ఈ రోజు మాట్లాడుతూ పక్కన ఏం జరుగుతుంది, తొందరగా ఈ మీటింగ్ అయిపోతే చాలు మనందరం మళ్ళీ చదువుకొని ఆడుకుందాం అనే రకంగా ఎట్లా ఆలోచించారో అదే విధంగా ఆలోచించిన వాళ్ళందరూ ఈరోజు ఒకరు జడ్జి ప్రవీణ్ గారు, ఒకరు నాగరాజు గారు జిఎస్టి కమిషనర్గా, ఒకరు డాక్టర్ బాబిరెడ్డి గారు ఒక పక్క డాక్టర్గా, ఇలా రవీంద్రబాబు గారు వారి మిస్సెస్ అని చెప్పారు ఇక్కడ ఈ స్కూల్కి. ఈ వేదిక మీద మీరు చూస్తే ఇన్నేళ్ల తర్వాత ఎవరెవరు ఏ స్థానంలో ఏ స్థాయిలో ఉన్నారు, ఎంత అత్యున్నత స్థాయిలో ఉన్నారంటే దానికి కారణం ఏంటంటే ఈ స్కూలు, ఈ గడ్డ నవోదయ స్కూలు.